Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవైవ కీర్తన రెండవ వచనము. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, పరిశుద్ధ స్థలము అనగా సియోను. ఆయన సియోనులో నుండి నీకు సహాయము చేయును. అవును, కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనంతో పోల్చి చూసినట్లయితే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. అవును, సియోనులో నుండి యెహోవా మనలను ఆశీర్వదిస్తాడు. కనుక ప్రియులారా, మనము మన జీవితకాలం అంతా కూడా యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించాలి. ఎప్పుడైతే మనము యెరూషలేము కోసము, దాని క్షేమం కోసం ప్రార్థిస్తామో, తప్పకుండా దేవుడు మన నగరంలో, మన ప్రాకారంలో క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన తన పరిశుద్ధ స్థలమైన సియోనులో నుండి మనను ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.